Taste Daily. Taste the Daily.
ఇక బల్క్ డ్రగ్ పార్క్ అంశంలో కొందరు స్వలాభాల కోసం ప్రజల్ని రెచ్చగొడుతున్నారని ఆరోపించారు ఏపీ టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు. రెచ్చగొట్టే వారి వలలో పడకుండా జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు. కంపెనీలు పెట్టేవాళ్లు ముందుగా ప్రజల్ని ఒప్పించాలంటూ సూచించారు.
కంపెనీస్ ఎవరైతే పెడుతున్నారో ముందు వారు వెళ్ళి ప్రజలను వద్ద ఆ కంపెనీ వాళ్ళ అడ్వాంటేజ్ ఏంటి, ఎంతమంది ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నారు అన్నది చెప్పుకోవాలి. ప్రజలు వ్యతిరేకత ఇచ్చే వ్యతిరేకించేటప్పుడు ఖచ్చితంగా నాయకులు ఆ ప్రజల పక్షానే ఉంటారు. కనుక మేము ఒకటే తెలియజేస్తున్నామండి, ఏ కంపెనీ అయినా సరే మీరు పెట్టదలుచుకున్నప్పుడు ప్రజల్ని మీరు కన్విన్స్ చేయాల్సిన అవసరం ఉంది. ఎంతమంది లోకల్కి ఎంప్లాయ్ ఎంప్లాయ్మెంట్ ఇస్తారండి? కొన్ని దిక్కులే ఉంటే ఎంప్లాయ్మెంట్ ఇవ్వట్లేదు కనుక వ్యతిరేకిస్తున్నారు, కొంతమంది భయాందోళనతో వ్యతిరేకిస్తున్నారు, కొంతమంది రెచ్చగొట్టేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ఎందుకంటే స్వప్రయోజనాల కోసం, స్వ స్వలాభాల కోసం కొంతమంది చేస్తున్నారు. వాళ్ళ బారిని కూడా పడకుండా చూసుకోవాలి ప్రజలు. ప్రజలు ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే ఈరోజు అందరూ చదువుకునే ఉన్నారు, చదువుకున్నారు కనుక మేము ముందుగానే అందరికీ తెలియజేసేది, ముందు కంపెనీస్ పెట్టేటప్పుడు ప్రజలకి కొంచెం అవగాహన చెప్పాల్సిన అవసరం ఉంది.